వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసి పంపించండి. ఇంటికాడ హోంవర్క్ చేయించండి. వాళ్ళకి ఏమి ఇష్టమైతే ఆ హోంవర్క్ చేయించండి. ప్రతి సబ్జెక్టు టీచర్ ఇచ్చారా లేదా అడిగి తెలుసుకోండి. ఇంటి దగ్గర షాపింగ్కి గట్రా పంపినప్పుడు పెద్దవాళ్ళని మీరు సిగరెట్లు తెమ్మని, మందులు తెమ్మని, తర్వాత ఏమో చేసిన పిల్లల పేరెంట్స్ అందరికీ నమస్కారాలండి. నేను కొన్ని సూచనలు చేస్తున్నాను మీ పిల్లల విద్యార్థులు మీ ఉజ్వల భవిష్యత్తుకి మీకు కొన్ని సూచనలు చేస్తున్నానండి. పిల్లల్ని ఇన్ టైంలో స్కూల్కి నైన్ అయ్యేసరికి పంపించాలండి మీ బాధ్యతగా. పిల్లలు స్కూల్లోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క అవసరతకి బయటికి వెళ్ళకూడదండి. నైన్ నుంచి త్రీ థర్టీ వరకు మన స్కూల్ టైం. ఆ టైం అంతా పిల్లలు మన స్కూల్లోనే ఉండాలండి. తర్వాత పిల్లలకి ఇంటి దగ్గరే పెన్సిల్ ఉందా, పెన్ ఉందా, వాళ్ళ అవసరాలు pencil, pen, eraser, books, note books ఏవైనా ఉంటే బ్యాగ్లో సర్దేసి యాజ్ ఎ పేరెంట్స్గా మనము పిల్లల్ని స్కూల్కి పంపాలి. వచ్చిన తోవలను వాళ్ళకి ఏవైనా అవసరతలు ఉంటే, అదే ఏవైనా బిస్కెట్లు, స్నాక్స్ లాంటివి కొనుక్కుంటే అక్కడే కొనుక్కోమని చెప్పండి. మళ్ళీ క్లాసులోకి వచ్చాక బయటకు వెళ్ళకూడదు. రోజులు బాగాలేదు, వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి, వెహికల్స్ ఏమైనా తిరిగి పిల్లలకి ఏదైనా అయితే టీచర్గా మాకు బాధే, మీకు పేరెంట్గా బాధ. అందుకని మనందరం కూడా పిల్లల ఉజ్వల భవిష్యత్తుకి కృషి చేయాలని ప్రతిరోజు పిల్లల్ని స్కూల్కి విధిగా పంపించండి. స్కూల్ ఉన్నప్పుడు సోమవారం నుంచి శుక్రవారం వరకు పిల్లల్ని యూనిఫామ్తోనే పంపించండి.
ఇక్కడ మా పాప ఐదో తరగతి చదువుతుంది. ఇక్కడ ఒకటో తరగతి నుంచి మా పాప ఇక్కడే చదువుతుంది. స్టార్టింగ్లో మా పాప కొంచెం డల్గా ఉండేది. నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు, గవర్నమెంట్ స్కూల్ ఏం చెప్పర్లే అనుకునేదాన్ని. ఇప్పుడు మా పాప ఐదో తరగతికి వచ్చింది, బాగా చదువుతుంది. నేను ఏటి అడగకపోయినా అమ్మ ఇది ఉంది, అమ్మ ఇది ఇంగ్లీషు, ఇది నాకు రాదు, అమ్మ ఇది మా టీచర్ చెప్పారు, ఇది నాకు అర్థం కావట్లేదు అంటే నేను చెప్తాను, టీచర్కి ఒకటికి రెండు సార్లు అడగండి అని. టీచర్ కూడా అడిగితే చెప్పేవాళ్ళు. నెల నెల ప్రోగ్రెస్ ఎలా ఉందనేది నేను ఫోన్ చేయగానే టీచర్ రెస్పాన్స్ కూడా బాగానే ఉండేది. ఇంత హాజరుందమ్మా, మీ పాప ఇలా చదువుతుంది, ఇంకా మీ పాప డెవలప్ అవ్వాలి, కొంత కొంత చదవడం రాదు, నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, మీరు ఇంటి దగ్గర చెప్పాలి, తల్లిదండ్రులుగా మీ పాత్ర వహించాలి. మేమైతే కొంతవరకే చెప్తాము. మా స్కూల్ ఒకటి నుంచి ఐదో క్లాస్ వరకు ఉంది, కానీ ఇద్దరమే టీచర్లు పనిచేస్తున్నాము. ఇందులో ఆన్లైన్ వర్క్ ఉంది, ఇందులోనే మేము సర్వీస్ చేయాలి. కొంచెం పిల్లలు.